మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదరండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాగను పేద ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎండా జనగుండల గుడి కట్టడమే జగను బలిరా బలి బలిరా బలిరా పులి రెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలి గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి మొట్టమొదటిసారిగా స్కూల్ రూప్లేస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశాలకే పరిచయం చేస్తా ఉన్నాం స్కూల్స్ ద్వారా ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు చెయనియా పేరుకు హడలు అసలు సబోడు ఎవడికి మెడలు ఆయనే దుర్